M NEWS కు స్వాగతం. గత వైసిపి ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ రైతులను సర్వనాశనం చేశాడని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు. పిఠాపురం మండలం తిమ్మాపురం గ్రామంలో పంట పొలాలను మాజీ ఎమ్మెల్యే వర్మ పరిశీలించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ రైతులతో మాట్లాడారు. పండించిన ప్రతి గింజ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని మాజీ ఎమ్మెల్యే వర్మ రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బర్ల అప్పారావు, పిఠాపురం టీడీపీ మండల అధ్యక్షులు సకుమళ్ల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
రైతులు ధాన్యం కూడా పదిహేను యాభై పదహారు మధ్యన వెళ్తూ ఉన్నాయి. ఎక్కడ ఎంఎస్పికి తగ్గకుండా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం. ఎవరికి ఎక్కడ ఇబ్బందులు వచ్చినా సరే సంబంధిత అధికారులు తెలియజేస్తే ఎంఎస్పి రేటు తగ్గకుండా కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తాం. అదేవిధంగా ధాన్యం డబ్బులు కూడా వారం రోజుల లోపు ఎవరి అకౌంట్లో వాళ్ళకి డబ్బులు పడతాయి. ఇది వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ధాన్యం కొంటే ఆరు నెలలు ఏడు నెలలకు కానీ డబ్బులు పడేవి కాదు. ఇప్పుడు కొనిన వెంటనే ఇమీడియట్గా వారం రోజుల లోపల రైతుల అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.